నమస్కారం అండి మనం ఇప్పుడు వేములపల్లి రాధిక గారు వ్రాసిన ఆ అరవై అనే కథనం విందామా నిన్న ఉదయమే కదా వంద రూపాయలు తీసుకున్నావు మళ్ళీ ఈరోజు డబ్బులు అడుగుతావేంటి ఆ వంద ఏం చేశావో కోపంగా అరుస్తున్నాడు భార్యపై ప్రశాంత్ నాకు బస్సుకు టైం అవుతుంది ముందు డబ్బులు ఇవ్వండి ఆ వంద ఏం చేశానో సాయంత్రం మీకు లెక్క చెప్తాలండి అనేసి ప్రశాంత్ ఇచ్చిన యాభై కాగితం బ్యాగులో పెట్టుకుంటూ హడావిడిగా బయటకు నడిచింది కల్పన నీకెన్నిసార్లు చెప్పినా ఇంతే ఏదో ఒక పిచ్చి పని చేసి డబ్బులు వేస్ట్ చేస్తుంటావు ఎంత చెప్పినా నువ్వు మారవు అంటూ విసురుగా బైక్ స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు ప్రశాంత్ ఈ గొడవ పుణ్యమాని ఈరోజుకు కాళ్ళీడ్చుకుంటూ నడిచి వెళ్ళవలసిందే అనుకుంటూ నిట్టూర్చి నడవసాగింది కల్పన మెయిన్ రోడ్డు నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది వాళ్ళ ఇల్లు అప్పుడప్పుడే డెవలప్ అవుతున్న ఏరియా కావడంతో కొంచెం చవకగా దొరకడంతో అక్కడ స్థలం కొని బ్యాంకు లోన్ తీసుకుని ఇల్లు కట్టుకున్నారు కొత్తగా కడుతున్న కాలనీ అవటంతో ఆ ప్రాంతానికి ఇంకా సర్వీస్ ఆటోలు రిక్షాలు అందుబాటులోకి రాలేదు దాంతో రోజూ ఉదయం కల్పనను బస్టాప్లో వదిలి తన ఆఫీస్కి వెళ్తాడు ప్రశాంత్ ఇలా ఎప్పుడైనా గొడవ పడినరోజు ఆమెను వదిలేసి వెళ్ళిపోతే నడిచి వెళ్లాల్సిందే హడావిడిగా నడుస్తున్న కల్పన ఎదురుగా వస్తున్న వాళ్ళని గమనించలేదు మార్నింగ్ వాక్ నుండి తిరిగి వస్తున్న వెంకటరామయ్య గారు ఆయన స్నేహితుడు నారాయణరావు గారు కల్పనను చూసి ఆగారు ఏమ్మా ఏడి నువ్వు నడిచొస్తున్నావేంటి అని ప్రశ్నించిన మామగారికి ఆయనకు వేరే పనుందంట ముందే బయలుదేరి వెళ్ళిపోయారు అంటూ సమాధానమిచ్చి ముందుకు కదిలింది కల్పన మెయిన్ రోడ్డు చేరుకోవడంతో గబగబా వెళ్ళి అప్పుడే వచ్చిన సిటీ బస్ ఎక్కింది అక్కడి నుండి ఆమె ఆఫీస్కు చేరాలంటే కనీసం గంట పడుతుంది ప్రయాణం బస్సులో సీటు దొరకటంతో విశ్రాంతిగా కూర్చున్న ఆమె తనను ప్రశాంత్ నిలదీయటం గురించి ఆలోచించసాగింది ఈ ప్రశాంత్ ఎప్పుడూ ఇంతే అన్ని బడ్జెట్ ప్రకారం జరగాలంటాడు ఎలా వీలవుతుంది నెల నెలా వేసే బడ్జెట్కు మించి ఖర్చులు అవుతున్నాయని గోల ప్రతి నెల ఏదో ఒక ఎక్స్ట్రా ఖర్చు వచ్చి పడుతుందని వాపోతూ ఉంటాడు సంసారం అన్నాక ఖర్చులు రాకుండా ఎలా ఉంటాయి మనిషి మంచివాడే కానీ ప్రతి పైసా తను ఎందుకు ఖర్చు పెట్టిందో అతి జాగ్రత్తగా ఆరాధిస్తుంటాడు అతని ప్రవర్తనకు ఒక్కొక్కసారి మనసు చివుక్కు అనిపిస్తుంది కూడా అయినా ఇందులో అతను తప్పేమీ లేదేమో ఏడుగురు సంతానం అత్తమామలకు వాళ్ళందరినీ పెంచి పోషించి జీవితంలో ఒక స్థితికి తీసుకురావడానికి తన తల్లిదండ్రులు పడ్డ అవస్థలన్నీ ప్రత్యక్షంగా గమనించిన ప్రశాంత్ తన పిల్లలు ఏ కష్టం తెలియకుండా పెరగాలని డబ్బు సంపాదనే ధ్యేయంగా పెట్టుకున్నాడు ఈ విషయం మీదే తరచూ తామిద్దరూ ఘర్షణ పడుతుంటారు ఎంతసేపు డబ్బు సంపాదించి తరువాత తరానికి అందించాలనే తాపత్రయమే ఆ తాపత్రయంలో పడి తానేం కోల్పోతున్నాడో అతనికి అర్థం కావడం లేదు ఇద్దరం ఉద్యోగాలు చేస్తున్నాం నెలకు కనీసం ముప్పై వేలు జీతాలు తమకంటూ సొంత ఇల్లుండి కూడా రోజు ఉదయం సాయంత్రం పార్ట్ టైం జాబ్ ఎందుకు మానేయమంటే వినడు పిల్లలకు అందించాల్సింది డబ్బు మాత్రమే కాదు తల్లిదండ్రులుగా కొన్ని విలువలు కూడా అని తాను ఎంత చెప్పినా అతనికి అర్థం కాదు డబ్బు తర్వాతే నువ్వు చెప్పే ఏ విలువలైనా కడుపు నిండిన వాళ్ళు చెప్పే కబుర్లు అవన్నీ అనే అతన్ని ఎంత ప్రయత్నించినా మార్చలేకపోతోంది ఇంతలో తాను దిగాల్సిన స్టాప్ రావడంతో బస్సు దిగి వడివడిగా నడిచింది కల్పన ఆఫీస్ గేటు దగ్గర కలిసిన కొలీగ్ స్వప్న పలకరింపుతో ఆలోచనలను పక్కన పెట్టి రొటీన్ వర్క్లో పడిపోయింది తిరిగి సాయంత్రం ఆఫీసు అయిన వెంటనే ఇంటికి చేరిన కల్పన అప్పటికే అత్తగారు పిల్లలకు స్నానం చేయించడంతో గబగబా వాళ్లకు పాలు కలిపిచ్చి వంట ప్రయత్నంలో మునిగిపోయింది పిల్లలను వంటగది దగ్గరే బయట గచ్చు మీద చాప వేసి కూర్చోబెట్టి హోంవర్క్ చేయిస్తూ వంట చేయసాగింది ప్రతిరోజు సాయంత్రం పిల్లల చదువు సంగతి కల్పనే చూస్తుంది పిల్లలేమో తండ్రి కోసం అడుగుతూ ఉంటారు డాడీ ఇంకా రాలేదేమిటి అని డాడీకి చాలా పనులుంటాయి కదా వచ్చేసరికి లేట్ అవుతుంది మీరు అన్నం తిని నిద్రపోండి అని వాళ్ళను సముదాయించిన మనసులో మాత్రం చాలా బాధపడుతుంది ప్రశాంత్కు ఎంతసేపు డబ్బు సంపాదించాలనే తపనే కానీ ఆ ప్రయత్నంలో తానెంత విలువైన సమయం కోల్పోతున్నాడో అర్థం కాదు పిల్లలతో రోజు మొత్తంలో పది నిమిషాలైనా గడపని వ్యక్తి ఆ పిల్లలకు కొండ మీద కోతిని తెచ్చిస్తే మాత్రం ఏం లాభం అనుబంధాన్ని పోగొట్టుకుంటున్నాడు ఏ రోజు పిల్లల అన్నం తిని నిద్రపోయేలోపు ఇంటికి రాడు ఎప్పుడైనా వచ్చినా పొద్దున ఏడు గంటల నుండి నిమిషం ఖాళీ లేకుండా గంటల లెక్కన పనిచేసి అలిసిపోయి ఉండటంతో ఇంటికి రాగానే డాడీ అంటూ కాళ్ళకు చుట్టుకునే పిల్లల్ని చూస్తే చిరాకు పడతాడు దాంతో తను అత్తగారో వాళ్ళని అవతలకు తీసుకువెళ్ళి బుజ్జగించడం మామూలే ఇంకా నయం అత్తమామలు తమతో ఉండటంతో తనకు పిల్లల గురించిన టెన్షన్ కొంతవరకు తక్కువే తన కొలీగ మాధవికైతే ఆఫీసులో లేట్ అయితే ఇక పిల్లల గురించి ఒకటే టెన్షన్ ఎవ్వరూ చూసేవాళ్ళు లేకపోవటంతో ఆ పిల్లలు వాళ్ళ అమ్మ వెళ్ళే వరకు అలా వాకిట్లో కూర్చోవాలి ఎంత సంపాదిస్తున్నా మనశ్శాంతి లేదంటూ బాధపడుతుంది మాధవి పోని మీ అమ్మనో అత్తనో రమ్మని అడగచ్చుగా అంది తను మాధవి విచిత్రంగా నవ్వి కల్పన ఇది భారతదేశం తల్లి మన వాళ్ళు ఇంకా అంత ఎదగలేదు తల్లి కూతురింటికి వచ్చి ఉంటే అల్లుడింట్లో ఉండడం మర్యాద కాదని రారు ఇక చాలామంది అత్తగారులేమో సహజంగా మన సమాజంలో అత్తాకోడల మధ్య అకారణంగా ఏర్పరచబడి తరతరాలుగా కొనసాగుతున్న విద్వేషపూరిత విభజన మనస్సుల్లో పాతుకుపోయిన ఫలితంగా మాకు మీరు చేయాలి కానీ మీ పిల్లలకు పని మనుషులుగా మేము రావాలా అని రారు అందరూ ఇలా ఉంటారని కాదు కానీ చాలా వరకు ఇంతే నీకు ఈ సమస్య తీవ్రత అర్థం కాదులే అంది ఆలోచనలో పడి ప్రశాంత్ రావడం గమనించలేదు కల్పన అప్పటికే పిల్లలు అత్తమాములు భోంచేసి పడుకోవడంతో ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది ఏంటి అంత దీర్ఘాలోచనలో మునిగిపోయావు ఆకలిగా ఉంది త్వరగా భోజనం వడ్డించు అంటూ స్నానానికి వెళ్ళాడు ప్రశాంత్ ప్రశాంత్ వచ్చేలోగా స్టవ్ అంటించి కూర వేడి చేసి పళ్ళెంలో అన్నం పెట్టింది కల్పన అన్నం తింటున్న ప్రశాంత్ సడన్గా తలెత్తి ఇంతకే నేను ఇచ్చిన వంద రూపాయలు అప్పుడే ఎలా అయిపోయాయి పొద్దున అడిగితే చెప్పకుండా వెళ్ళిపోయావు అంటూ ప్రశ్నించాడు కల్పనను ఏదో ఖర్చు పెట్టానులేండి ముందు అన్నం తినండి చెప్తాగా అంది కల్పన అంత దాపరికమేమిటి ఉన్న విషయం చెప్పచ్చుగా విసుక్కున్నాడు ప్రశాంత్ ఏమీ లేదులేండి నిన్నెవరో ముసల దంపతులు వాళ్ళ ఊరికి వెళ్ళడానికి డబ్బులు లేవంటే సాయం చేశాను అంది కల్పన ఎంత ఇచ్చావేమిటి పదే ఇరవయ్యా వెటకారంగా అడిగాడు ప్రశాంత్ అరవై మెల్లగా అంది కల్పన తింటున్న అన్నం పొలమారింది ప్రశాంత్కు గబగబా గ్లాస్ ఎత్తి నీళ్లు తాగి నిజంగా అరవై ఇచ్చావా అని అడిగాడు మెల్లిగా తల ఊపింది కల్పన పళ్ళెంలో చేయగడుగుతున్న ప్రశాంత్ సీరియస్గా చూసి నీకు అసలు బుద్ధుందా ఎవరైనా అడుక్కునే వాళ్లకు పదో పరకో ఇస్తారు జాలి పుట్టే కథలు చెప్పి నమ్మించి అడుక్కునే వాళ్ళు బజారుకు పది మంది తయారవుతున్నారు అందరికీ ఇస్తూ కూర్చోవు నీకు రోజు రోజుకు డబ్బంటే లెక్క లేకుండా పోతోంది అన్నాడు ప్రశాంత్ మాటలకు వాళ్ళు పెద్దవాళ్ళు భార్యాభర్తలు మీరు చెప్పినట్టు వాళ్ళందరూ వాళ్ళు అడగలేదు నేనే ఇచ్చాను అంది కల్పన ఇదంతా వింటున్న ప్రశాంత్ తల్లి జానకమ్మ ఏంట్రా అర్ధరాత్రి గొడవ ఇరుగు పొరుగు వింటే ఏమనుకుంటారు రేపు పొద్దున మాట్లాడుకోవచ్చు వెళ్ళి పడుకోండి అంటూ హెచ్చరించింది తల్లి మాటలతో రుసరొసరాలుతూ వెళ్ళాడు ప్రశాంత్ వెళ్ళి పడుకున్న కల్పనకు నిద్ర పట్టలేదు నిన్న సాయంత్రం జరిగిన సంఘటన కళ్ళ ముందు కదలాడింది ఎప్పట్లానే తను బస్ దిగి తమ కాలనీ వైపు నడుస్తోంది దారి పొడవునా ఉన్న చెట్లను చూస్తూ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఆస్వాదిస్తూ ప్రతిరోజు సాయంత్రం నిదానంగా ఇంటికి చేరడం ఆమెకు అలవాటే పగలంతా ఆఫీస్ పనితో సతమతమైన సాయంత్రం తను నడిచి ఆ కాసేపు రిలాక్స్ అవుతూ ఉంటుంది రోజు రెండు కిలోమీటర్లు నడవటం అంటే ఉరుకులు పరుగుల జీవితాల్లో కష్టమే అయినా ఉదయం భర్త బండిపై దింపడంతో సాయంత్రం ఆటోకు ఇరవై రూపాయలు ఖర్చు పెట్టడం కన్నా నడవటాన్నే ప్రిఫర్ చేస్తుంది కల్పన అనే చెట్ల వైపు చూస్తూ గూళ్ళు చేరుతున్న పక్షుల సందడి గమనిస్తూ నడుస్తున్న కల్పన కాస్త దూరంలో ఉన్నవారిని గమనించింది రోడ్డు మధ్యలో అందంగా ఉండడానికి చెట్లు నాటి వాటికి రెండు వైపులా గట్టులా కట్టారు కాలనీ మొదలుపెట్టినప్పుడే ఆ గట్టుపై కూర్చుని ఇద్దరు బహుశా భార్యాభర్తలు కావచ్చు అరవై డెబ్భైల మధ్య వయసు వాళ్ళు తమ లోకంలో తాముండి ఏం చేయాలో దిక్కు తోచినట్టుగా చుట్టూ ఏం జరుగుతుందో ఏమాత్రం పట్టించుకొని ఆ వృద్ధులను చూడగా ఆమెకు అడుగు ముందుకు సాగలేదు దూరం నుండే వారిపై చూపు నిలిపి వస్తున్న కల్పనను కానీ రోడ్డుపై వెళుతున్న జనాన్ని కానీ ఏమాత్రం పట్టించుకోకుండా తీవ్ర విచారంలో నిర్వేదంలో మునిగి ఉన్న ఆ ఇద్దరిలో వృద్ధుడు తమనెవరో గమనిస్తున్నట్టు అనిపించి తలెత్తి చూశాడు వాళ్ళను దాటి వెళ్ళలేక ఆగిన కల్పన తడబడి అడుగు ముందుకు కదిపింది రెండడుగులు ముందుకు వేసిన తర్వాత ఆమెకు వెళ్ళబుద్ధి కాక వెనక్కు తిరిగింది మీరెవరు ఇక్కడ ఎందుకు కూర్చున్నారు అని అడిగింది తడబడుతూ లేచాడు ఆ వృద్ధుడు చెప్పాలా వద్దా అని సంశయిస్తున్న ఆయన కల్పన అలానే నిలబడి ఉండటంతో భార్యవైపు ఓసారి చూశాడు తర్వాత నిదానంగా ఏం చెప్పం తల్లి మా గోడు మాది తిరువూరు మండలంలో ఒక పల్లెటూరు కాస్త అంత పొలం ఉంది వానం లేక పంటల పండక నానా ఇబ్బందులు పడ్డాం చివరికి పస్తులుండలేక ఏలూరులో ఉన్న ఒక్కగానొక్క కూతురింటికి పోయాం నాలుగు రోజులుండి బయలుదేరుతుంటే మా దుస్థితి అర్థమైన బిడ్డ అల్లుడికి తెలియకుండా అది దాచుకున్న ఐదు వందల రూపాయల నోటు మా చేతిలో పెట్టి కన్నేళ్లతో సాగనంపింది కానీ మా దురదృష్టం బస్టాండ్లో ఆ నోట్ను ఎవరో కాజేశారు వెనక్కి తిరిగి బిడ్డ ఇంటికి వెళ్ళడానికి మొహం జల్లలేదు ఎలాగోలా మా ఊరు చేరదామని నిర్ణయించుకున్నాం మా ఊరు వెళితే కనీసం కూలికైనా పోయి బతకొచ్చు ఏలూరు బస్టాండ్ బయట ఒక లారీ డ్రైవర్ను బతిమాలితే ఇక్కడి వరకు తీసుకొచ్చి వదిలాడు ఇక్కడి నుండి తను వెళ్ళే దారి వేరని చెప్పి వెళ్ళిపోయాడు ఇప్పుడు ఇక్కడి నుండి మా ఊరు చేరేది ఎలాగో తెలియడం లేదు అంటూ పైకండువాతో కళ్ళని ఒత్తుకుంటూ మొహం పక్కకు తిప్పుకున్నాడు మీ దగ్గర అసలేమీ డబ్బులు లేవా కలపన అడిగిన ప్రశ్నతో ముసలమ్మ మెల్లగా పైకి లేచి పక్కనున్న చిన్న చేతి సంచి అందుకుంది నడుం వంగిపోయిన ముసలమ్మ మరలా మెల్లగా కూర్చుని చేతి సంచిలో నుండి తొంగి చూస్తున్న చిన్న స్టీల్ బాక్స్ తీసి అందులో నుండి ఐదు రూపాయల బిళ్ళలు రెండు తీసింది ఇవేనమ్మ మా దగ్గరుంది అమ్మాయికి ఇష్టమని ఈ బాక్స్తో బియ్యపరవానం చేసి పట్టుకెళ్ళాను ఇవి తప్ప మా దగ్గర ఇంకేమీ లేవు ఏనాడు ఎవ్వరినీ చేయి చాచి అడిగిన వాళ్ళం కాదు మాకున్న కాస్త పొలంలోనే పంటలు పండించి నలుగురికి చేతనైన సాయం చేశాం కాలం కలిసిరాక ఈనాటికి ఇలా వట్టిపోయిన మనుషులమైపోయాం అంటూనే భర్తతో పదయ్య ఎలాగోలా నడవగలిగినంత దూరం నడుద్దాం మన ఊరికి పోతే ఉండటానికి ఇల్లైనా ఉంది పద అంటూ లేవబోయింది ఆ ముసలమ్మ వెంటనే కల్పన ఆ వృద్ధుణ్ణి ఆపింది పెద్దయ్యా మీ ఊరికి పోవటానికి బస్సు టికెట్ ఎంత అని అడిగింది ఇక్కడి నుండి ఇరవై ఎనిమిది రూపాయలమ్మా ఇద్దరికి యాభై ఆరు రూపాయలు కావాలి సిటీ బస్కి మా దగ్గరున్న పది రూపాయలు సరిపోతాయి అన్నాడు అరవై రూపాయల ఆలోచనలో పడింది కల్పన ఐదో పదో అయితే పర్వాలేదు వాళ్ళు చెప్పేది నిజమైతే వాళ్ళకి నిజంగా అరవై రూపాయలు ఇవ్వడానికి ఆమె సిద్ధమే కానీ మనస్సులో ఏమోలో చిన్న అనుమానం వీళ్ళు చెప్పేది నిజమేనా అని ఈ మధ్య అడుక్కోవడానికి కూడా ఇలాంటి ట్రిక్కులు కబుర్లు చెప్పి మోసం చేస్తున్నారు ఎలా కనుక్కునేది వీళ్ళ మాటలు నిజమో అబద్ధము పోని పది రూపాయలు ఇచ్చి వెళదామా అనిపించింది ఆమెకు ఆమె తన ఆలోచనలో తానుండగానే ఆ వృద్ధురాలు నిదానంగా పైకి లేచి వంగిపోయిన నడుముతో నడవటం ప్రారంభించింది ఆమె కేసి చూసిన కల్పనకు కడుపులో దేవినట్లయింది అంతే సంశయాలన్నీ వదిలి ఒక స్థిర నిశ్చయానికి వచ్చింది ఆమె బ్యాగ్ తీసి అరవై రూపాయలు ఆ వృద్ధురాలి చేతిలో పెట్టింది తరువాత ఆ వృద్ధుడి వైపు తిరిగి పెద్దయ్యా మీరు చెప్పిన మాటలు నిజమని నమ్మి మీ కూతురు లాంటి దాన్ని మీకు బస్సుకు డబ్బిస్తున్నాను జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి ఇంకెవ్వరిని మీరు డబ్బులు అడగక్కర్లేదు అంది జరిగిన విషయమంతా ప్రశాంత్కు చెప్పడానికి కల్పనకేమీ భయం లేదు కానీ ముందే ఏదో ఒకటి అని గొడవ పెట్టుకుని సారి చెప్పడం ప్రశాంత్కు అలవాటు ఎజ్రివాళ్ళు చెప్పేది శాంతం వినకుండా ఏదో ఒకటంటాడు ఈరోజు కూడా అదే జరిగింది అక్కడే అయితే అత్తయ్య మామయ్య వింటారని తను తర్వాత చెప్తానంది కానీ ప్రశాంత్ తొందరపట్టడంతో విషయం పెద్దవాళ్లకు తెలిసింది రేపు ఉదయంతో ఈ టాపిక్ కట్ చేయాలి లేదంటే ప్రశాంత్ తనను పూట పూట సతాయిస్తూనే ఉంటాడు అనుకుంది కల్పన మరుసటి రోజు ఉదయం గోంగూర కట్టలు కొంటున్న జానకమ్మ కల్పనను రెండున్నర రూపాయలు ఇమ్మని చెప్పింది కూరగాయలు ఆమెకి కల్పన గోంగూర అమ్మే నర్సమ్మకు మూడు రూపాయలు తెచ్చిచ్చింది ఆమె చిల్లర లేదంటూ రేపటి లెక్కలో తగ్గిస్తానని చెప్పి వెళ్ళిపోయింది అక్కడే కూర్చుని గడ్డం చేసుకుంటున్న ప్రశాంత్ వెంటనే మాటలు విసరడం మొదలుపెట్టాడు నీ కోడలి ఎంతైనా దానం చేస్తుంది అరవై రూపాయలు ఇచ్చిన దానికి అర్ధ రూపాయి ఒక లెక్క అంటూ కల్పన సీరియస్గా చూడటంతో ఆపేశాడు ఇంతలో జానకమ్మ అందుకుంది నిన్నటి గొడవ ఏమిటి అని కల్పన జరిగిన విషయం అంతా వివరించింది అప్పుడు జానకమ్మ అది కాదే అమ్మాయి వాడు అన్నాడని కాదు కానీ ఎవరైనా అరవై రూపాయలు ఇస్తారంటే అసలు వాళ్ళు నిజమే చెప్పారో అబద్ధమే చెప్పారో ఎవరికి తెలుసు ఐదో పదో ఇస్తే సరిపోయేది కదా అంది అలా ఇస్తే నీ కోడలు ఎట్లా అవుతుందమ్మా తనకి ఏం తోస్తే అది చేయటమే అలవాటు కదా వ్యంగ్యంగా అన్నాడు ప్రశాంత్ అప్పటి వరకు మౌనంగా నిలబడిన కల్పన ప్రశాంత్ వైపు తిరిగి అంది చూడండి నేను బాగా ఆలోచించే ఇచ్చాను వాళ్లకు నిజంగానే బస్సు టికెట్లకు డబ్బులు లేకపోతే వాళ్ళ ఊరు చేరటానికి ఉపయోగపడతాయి వాళ్ళు అబద్ధమే చెప్పుంటే ఆ వృద్ధులకు ఆ డబ్బులు నాలుగు కిలోల బియ్యం కొనుక్కోవడానికి ఒక వారం రోజులు గడపడానికి సరిపోతాయి అంతే కదా ఈ రెండింటిలో ఏది జరిగినా నాకు సంతోషమే ఎందుకంటే అలాంటి వృద్ధుల ఆకలి జీవితాంతం తీర్చగలిగే శక్తి నాకు లేదు అయినా ప్రశాంత్ అరవై రూపాయలంటూ అంత గింజుకుంటున్నావే అదే నేను ఆరు వందల రూపాయలు పెట్టి చీర కొనుక్కునుంటే నువ్వేమైనా అంటావా నన్ను అనవు ఎందుకంటే నీ భార్య నీ హోదాకు తగ్గట్టుగా ఆడంబరంగా ఖరీదైన మనిషిగా ఉండడం నీకు ఇష్టం కానీ నేను మనసున్న మనిషిగా బతకదలుచుకున్నాను నేను చేసింది నీ దృష్టిలో తప్పైనా నేను ఇలాగే ఉంటాను సీరియస్గా జవాబిచ్చిన కల్పన మాటలకు అత్తగారు ప్రశాంతు మరి మాట్లాడలేదు పడకుర్చీలో పడుకుని పేపర్ చదువుతూ ఈ ఘర్షణంతా వింటున్న వెంకట్రామయ్య గారు దీర్ఘాలోచనలో పడ్డారు ఆ సాయంత్రం ఎప్పట్లానే సిటీ బస్ దిగిన కల్పన బస్ స్టాప్లో స్కూటర్ పట్టుకుని నిలబడి ఉన్న మామగారిని చూసి ఆశ్చర్యపోయింది కంగారుగా తన వైపు వస్తున్న కోడల్ని చూసి నవ్వుతూ కంగారు పడకమ్మా ఏమీ లేదు నిన్ను పికప్ చేసుకోవడానికే వచ్చాను అంటూ ఆమెను స్కూటర్పై ఇంటికి తీసుకువచ్చారు అనుకోకుండా ఆ రోజు త్వరగా ఇల్లు చేరిన ప్రశాంత్ మామా కోడలను చూసి ఆశ్చర్యపోయాడు అదేంటి నాన్నగారు రిటైర్ అయ్యాక నేను స్కూటర్ బయటకు తీయను అని షెడ్లో పెట్టేశారు కదా మళ్ళీ ఈరోజు బయటకు తీశారెందుకు అని అడుగుతున్న కొడుకుతో అరవై ఏళ్ల వయసులో కూతురైన కోడల కోసం ఈ మాత్రం శ్రమ పడగలంలే అన్నారు నవ్వుతూ వెంకట్రామయ్య గారు విన్నారు కదండి మరి ఈ కథ మీకు నచ్చిందా నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి అలాగే ఈ కథపైన మీ విలువైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదా మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి రాధిక గారికి మనందరి తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇటువంటి కొత్త కొత్త కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి రేపు మరో మంచి కథతో మీ ముందుంటాను అప్పటి వరకు ఉంటానండి